Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మీరు చూస్తున్నారు VARU tutorials YouTube channel అండి. ఈ ఛానల్లో ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన వీడియోస్ అనేటువంటివి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అయితే మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం జాగ్రఫీలోని నదులు ప్రాజెక్టులు టాపిక్ గురించి మనం చెప్పుకుందామండి. అయితే ఈ నదులు భారతదేశంలో నదులను వాటి జన్మస్థల ఆధారంగా 4 రకాలుగా వర్గీకరించడం జరిగిందండి. 1 ద్వీపకల్ప నదులు, 2 హిమాలయ నదులు, 3 అంతర్భూభాగ నదులు, 4 ఎక్సెస్ నదులు. అలాగే ద్వీపకల్ప నదులు గురించి మనం చెప్పుకుందాం. ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి తూర్పు దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలిసే ప్రధాన నదులు మనం చెప్పుకుందామండి. 1 మహానది, 2 గోదావరి, 3 కృష్ణ, 4 పెన్నా, 5 కావేరి. ద్వీపకల్ప భారతదేశంతో జన్మించి పశ్చిమ దిశగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసే ప్రధాన నదులు. అరేబియా సముద్రంలో కలిసే ప్రధాన నదులు 4 ఉన్నాయండి. 1 సబర్మతి, 2 మహినది, 3 నర్మదా, 4 తపతి. అయితే ద్వీపకల్ప నదుల్లో మహానది గురించి మనం చెప్పుకుందామండి. ఈ మహానది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సీహావా వద్ద జన్మించి ఒడిశా రాష్ట్రం గుండా ప్రవహించి నరాజ్ అనే ప్రాంతం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందండి. ఇది మహానది ఎక్కడ జన్మిస్తుందండి? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సీహావా వద్ద జన్మించి ఒడిశా రాష్ట్రం గుండా ప్రవహించి నరాజ్ అనే ప్రాంతం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ మహానది ప్రవహించే రాష్ట్రాలు రెండండి. ఒకటి ఛత్తీస్గఢ్, రెండు ఒరిస్సా. అయితే ఈ మహానది మొత్తం పొడవు ఎంతండి? 858 కిలోమీటర్లండి. 858 కిలోమీటర్స్. అయితే ఈ మహానది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం కటక్ అండి. మహానది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం ఏంటంటే కటక్. మహానదికి ఉపనదులు ఏమేమి ఉన్నాయో మనం చూద్దాం. అలాగే మహానది ఉపనదుల్లో ఒకటి సేవనార్. సేవనార్ నది మహానది ఉపనదిలో పెద్దదండి. అలాగే రెండోది హస్దేవ్ నది, మూడు ఇబ్ నది, నాలుగు యాండ్ నది, ఐదు జంగ్ నది, ఆరు డల్ నది, ఏడు ఓంగ్ నది, ఎనిమిది ప్యారీ నది. ఈ ఎనిమిది కూడా మహానదికి ఉపనదులుగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మహానది యొక్క పరివాహక ప్రాంతం ఎంతండి? మహానది యొక్క పరివాహక ప్రాంతం 1,41,600 చదరపు కిలోమీటర్లు. ఈ మహానది యొక్క పరివాహక ప్రాంతం 1,41,600 చదరపు కిలోమీటర్స్. అయితే పరివాహక ప్రాంతం 5 రాష్ట్రాల్లో కలదు. ఈ పరివాహక ప్రాంతం ఎన్ని రాష్ట్రాల్లో కలదండి? 5 రాష్ట్రాల్లో మనకి కనిపిస్తుంది. ఒకటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అండి. ఛత్తీస్గఢ్లో ఈ మహానది యొక్క పరివాహక ప్రాంతం ఎక్కువగా మనకు కనిపిస్తుంది. రెండోది ఒడిస్సా అండి. మూడు జమ్మూ అండ్ కాశ్మీర్, నాలుగు మహారాష్ట్ర, ఐదు ఎంపీ మధ్యప్రదేశ్ అండి. అతి తక్కువ పరివాహక ప్రాంతం గల రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్.
ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మహానది యొక్క పరివాహక ప్రాంతం తక్కువగా ఉండడం చూస్తున్నాం. అలాగే ఈ మహానదిపై ఉన్న ప్రాజెక్టు గురించి మనం తెలుసుకుందామండి. ఈ మహానదిపై ఉన్న ప్రాజెక్టు హిరాకుడ్ ప్రాజెక్ట్ అండి. ఈ హిరాకుడ్ ప్రాజెక్టు ఇది భారతదేశంలో అతి పొడవైన ప్రాజెక్టు. ఈ హిరాకుడ్ ప్రాజెక్టు మన భారతదేశంలోనే అతి పొడవైన ప్రాజెక్ట్. దీని పొడవు 4801 మీటర్ అండి. 4801 మీటర్. ఇది ఒడిశా రాష్ట్రంలో మహానదిపై కలదు. ఇది ఎక్కడ ఉందండి? ఒడిశా రాష్ట్రంలోని మహానదిపై కలదు. ఈ హిరాకుడ్ ప్రాజెక్టు ఒడిశా రాష్ట్రంలోని మహానదిపై కలదు. అయితే గోదావరి కృష్ణా నదుల తర్వాత అతిపెద్ద నది ఏదండి? మహానది. గోదావరి కృష్ణా నదుల తర్వాత అతిపెద్ద నది మహానది. అలాగే అతి పొడవైన నది కూడా మహానదినండి. గోదావరి కృష్ణా నదుల తర్వాత అతి పెద్దది మహానది, అతి పొడవైంది కూడా మహానది. ఇది ఒడిశా రాష్ట్రంలో అతి పొడవైన నది. ఒడిశా రాష్ట్రంలో అతి పొడవైన నది ఏదండి? మహానది. ఇది మహానదిపై ఉన్న హిరాకుడ్ ప్రాజెక్టు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అలాగే తర్వాత గోదావరి నది గురించి మనం చెప్పుకుందామండి. గోదావరి నది, ఈ గోదావరి నది పశ్చిమ కనుమల్లో ఎక్కడండి? పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్రయంబకేశ్వర్ వద్ద జన్మించి, త్రయంబకేశ్వరం వద్ద జన్మించి ఎక్కడ? బ్రహ్మగిరి కొండలండి. బ్రహ్మగిరి కొండలో ఇది జన్మించి తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ కందుకుర్తి వద్ద ప్రవేశించి నిజామాబాద్ జిల్లాలో కందుకుర్తి వద్ద ప్రవేశించి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోకి పశ్చిమ గోదావరి ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా బోర్గంపహాడ్ వద్ద ప్రవేశించి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద ఏడు పాయలుగా చీలి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ గోదావరి నది పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలో నాసిక్ జిల్లా త్రయంబకేశ్వరం వద్ద జన్మించి తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా కందుకుర్తి వద్ద ప్రవేశించి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోకి పశ్చిమ గోదావరి జిల్లా బోర్గంపహాడ్ వద్ద ప్రవేశించి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద ఏడు పాయలుగా చీలి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే గోదావరి నది మొత్తం పొడవు ఎంతండి? 1465 కిలోమీటర్లు. గోదావరి నది మొత్తం పొడవు 1465 కిలోమీటర్లు. ఈ గోదావరి నది ప్రవహించే నాలుగు రాష్ట్రాలు, ఈ గోదావరి నది ప్రవహించే నాలుగు రాష్ట్రాలు ఏవండి? 1 మహారాష్ట్ర, 2 తెలంగాణ 600 కిలోమీటర్లు, ఛత్తీస్గఢ్ 3 ఛత్తీస్గఢ్, 4 ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో 250 కిలోమీటర్లు. ఇది ప్రవహించే రాష్ట్రాలు 4. ఈ 4 రాష్ట్రాలు కూడా గోదావరి నది ప్రవహించే రాష్ట్రాలుగా చెప్పుకుంటున్నాం. అయితే తెలంగాణలో గోదావరి నది ప్రవహించే 8 జిల్లాలు. తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నదిని ప్రవహించే 8 జిల్లాలు: 1 నిజామాబాద్, 2 నిర్మల్, 3 మంచిర్యాల, 4 జగిత్యాల, 5 పెద్దపల్లి, 6 జయశంకర్ భూపాలపల్లి, 7 ములుగు, 8 భద్రాద్రి. ఈ 8 జిల్లాల్లో కూడా గోదావరి నది ప్రవహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది 2 జిల్లాల్లో మాత్రమే ప్రవహిస్తుంది. ఒకటి పశ్చిమ గోదావరి, రెండు తూర్పు గోదావరి. ఈ రెండు జిల్లాల్లో మాత్రమే గోదావరి నది ప్రవహించడం జరుగుతుంది. అయితే ఈ గోదావరి నది పరివాహక ప్రాంతం గురించి మనం తెలుసుకుందామండి. పరివాహక ప్రాంతం గురించి తెలుసుకుందాం. అయితే ఈ గోదావరి నది మొత్తం పరివాహక ప్రాంతం 3,12,812 చదరపు కిలోమీటర్లు. ఎంతండి? 3,12,812 చదరపు కిలోమీటర్స్. అయితే పరివాహక ప్రాంతం 7 రాష్ట్రాల్లో కలదండి. ఈ గోదావరి నది పరివాహక ప్రాంతం ఎన్ని రాష్ట్రాల్లో కలదండి? 7 రాష్ట్రాల్లో. ఒకటి మహారాష్ట్ర 48.6% అండి. 2 తెలంగాణ, 3 ఛత్తీస్గఢ్, 4 మధ్యప్రదేశ్, 5 ఒడిశా, 6 ఆంధ్రప్రదేశ్, 7 కర్ణాటక. కర్ణాటకలోని 0.4% అండి. అయితే ఈ గోదావరి పరివాహక ప్రాంతం 7 రాష్ట్రాల్లో మనకు కనిపించడం జరుగుతుంది. అయితే గోదావరి నదికి ఇతర పేర్లు, గోదావరి నదికి ఇతర పేర్లు ఒకటి ఇండియన్ రైన్, ఇండియన్ రైన్. 2 దక్షిణ గంగా, 3 వృద్ధ గంగా, 4 ఢిల్లీ వాహ నది. ఈ 4 పేర్లు కూడా గోదావరికి ఇతర పేర్లుగా చెప్పుకుంటున్నాం. అలాగే మహారాష్ట్రలో గోదావరి నది, మహారాష్ట్రలో గోదావరి నది, మహారాష్ట్రలోని గోదావరి నది గురించి మనం వివరించుకుందాం. గోదావరి నది ఒడ్డున మహారాష్ట్రలో ముఖ్య పట్టణాలు నాసిక్ కుంభమేళ జరిగే ప్రాంతం. అలాగే రెండోది నాందేడ్ సిక్కు గురుద్వార్, 3 త్రయంబకేశ్వరం 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం. త్రయంబకేశ్వరం అంటే 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం. ఈ కుంభమేళ ఈ కుంభమేళ మనకి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి. కుంభమేళ ఎప్పుడు జరుగుతుంది? 12 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. కుంభమేళ జరిగే ప్రాంతాలు మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నది, షిప్రా నది. మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నది, షిప్రా నది. అలాగే మహారాష్ట్రలో నాసిక్లో గోదావరి నది దగ్గర జరుగుతుంది. అలాగే ఉత్తరాఖండ్ హరిద్వార్, ఉత్తరప్రదేశ్లో అలహాబాద్ గంగా నది. ఈ కుంభమేళ ఈ 4 రాష్ట్రాల్లో జరుగుతుంది. అయితే పుష్కరాలు కూడా 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయండి. భారతదేశంలో పుష్కరాలు 12 నదుల దగ్గర, అలాగే 12 సంవత్సరాలకు ఒకసారి 12 రోజులు పుష్కరాలు అనేవి జరుగుతాయి. ఈ 12 నదులు ఒకసారి మనం చూద్దాం. 1 గోదావరి, 2 ప్రాణహిత, 3 కృష్ణ, 4 తుంగభద్ర, 5 భీమా, 6 కావేరీ నది, 7 తామ్రపర్ణి, దీన్నే పాని నది కూడా అంటారు. అలాగే 8వది నర్మదా, 9 తపతి, 10 గంగా నది, 11 యమున, 12 సింధు నది. ఈ 12 నదుల దగ్గర కూడా పుష్కరాలు అనేటువంటివి జరుగుతాయి. పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి 12 రోజులు జరుగుతాయి. అయితే గోదావరి పుష్కరాలు 2015 జూలై 14న ప్రారంభమై 25న ముగిశాయి. ఎప్పుడండి? 2015 జూలై 14న ప్రారంభమై 25వ తారీఖుని ఈ పుష్కరాలు అనేటువంటివి ముగించడం జరిగింది. అలాగే కృష్ణా పుష్కరాలు 2016 ఆగస్టు 12న ప్రారంభమై 23న ముగిశాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, thank you for watching.